బేహద్ పరం మహాశాంతి. మా చెప్తున్నారు, నేను ఆత్మ ఆత్మ అనుకుంటే ఆత్మస్వరూపం అనేది తయారు కాదు. బాపూజీ రూపం నుండే మన ఆత్మస్వరూపం తయారవుతుంది. ఎప్పుడైతే బాపూజీ నుండి పవర్ వస్తుందో, బాపూజీ మస్తకం నుండి ప్రకాశమును మీ మస్తకంలోకి నింపుకున్నప్పుడు కరెంటు లాగా ఛార్జ్ అయిపోతూ ఉంటుంది. ఎక్కడైనా సరే ఇది మళ్ళా లూజు కాంటాక్ట్ అయితే కరెంటు పాస్ కాదు, పవర్ అనేది రాదు. బాపూజీ మస్తకం నుండి మీ మస్తకంలో లైట్ నింపుకున్నప్పుడే పూర్తిగా మీరు ఆత్మస్వరూపాన్ని పొందగలుగుతూ ఉంటారు. పరం శాంతిని, పరం ప్రకాశాన్ని పొందగలుగుతూ ఉంటారు. ప్రకాశంతో ప్రకాశం జోడించబడుతుంది. ప్రకాశంతో బాపూజీ ప్రకాశము స్వయం మిమ్మల్ని మీరు ప్రకాశవంతంగా తయారు చేస్తూ ఉంటుంది. అప్పుడే మీరు ఆత్మస్వరూపంగా అవుతారు. ఆత్మస్వరూపంగా కావాలి అంటే అన్నిటినీ త్యాగం చేయాలి. బాపు నుండి పవర్ తీసుకోవాలి, బాపు నుండి ఎనర్జీ తీసుకోవాలి, కంబైండ్ స్వరూపంగా కావాలి, బాపుతోటి కనెక్ట్ జోడి కనెక్షన్ జోడించి ఉండాలి. పిల్లలందరికీ ఈ యొక్క స్థితిని నేను అనుభవం చేయించాలని చెప్తూ ఉన్నాను. పరం మహాశాంతి. నమస్తే.